లంచం తీసుకుంటూ పట్టుబడ్డ సదుం తహిదార్ రైతు నుండి లంచం తీసుకుంటూ సదుం తహసీదార్ మరో హుసేన్ విఆర్ఓ మహుద్భాష పట్టుబడినట్లు ఏసీబీ ఏఎస్పీ కుమారి డిఎస్పీ జేసీ శ్రావంతి శనివారం తెలిపారు మండలంలోని రైతు షఫీవుల్లాకి చెందిన భూమి అసైన్మెంట్ భూమిగా రావడంతో దానిని తిరిగి సెటిల్మెంట్ చేసేందుకు వారు లంచం డిమాండ్ చేసినట్లు వారు వెల్లడించారు నగదు తీసుకుంటూ పట్టుబడ్డ వారిపై కేసు నమోదు చేసినట్లు ఏసీబీ అధికారులు పేర్కొన్నారు ఐదు ఎకరాల అరవై సెంట్లు ఆయనకి ఫోర్ ఫాదర్స్ దగ్గర నుంచి వచ్చిందని ఆ ల్యాండ్కి ఇంకొక ట్వంటీ సెవెన్ సెంట్స్ కలిపి అదేమో అసైన్ ల్యాండ్గా కన్వర్ట్ చేస్తారని ఆయన ఏమో దాన్ని మార్టికేజ్ పెట్టుకోవడానికి వెళ్తే అక్కడ వాళ్ళు ఏమో అబ్జెక్ట్ చేసి ఇది గవర్నమెంట్ ల్యాండ్ కదా మీకు అట్లా ఇస్తామని చెప్పన్నారని దాని మీద అర్జీ ఏమో ఎంఆర్ఓ ఆఫీసర్ని ఇచ్చారా ఇస్తే దానికోసం ఆయన వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అడిగారు అంట లా ఆయన రిక్వెస్ట్ చేసుకొని సెవెంటీ ఫైవ్ థౌసండ్కి వస్తే అది కూడా ఆయనకి ఇవ్వడం ఇష్టం లేక లంసంగా ఆ డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక ఎందుకంటే ఆయనకు సంబంధించిన ప్రాపర్టీ ఆయన కావాలని అడగడానికి కూడాను లంసంగా అడుగుతున్నారని చెప్పి బాధపడి మా దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు ఎంఆర్ఓ ఇన్ఛార్జి మారుఫ్ హుస్సేన్ గారు అట్లాగే విఆర్ఓ గారు మహబూబ్ భాష ఇందులోనే ఇన్వాల్వ్ అయ్యారు ఎంఆర్ఓ గారు మహబూబ్ భాషకి ఇవ్వమని చెప్తే మహబూబ్ భాష రెడ్ హ్యాండెడ్ అది తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్ గా కట్టుకున్నాను మిగిలిన ప్రొసీజర్ అంతా కోర్టు పంపిస్తాను ఇన్ రోజులుగా తిరుగుతాను మేడం ఆయన మార్చేదానికి ఇన్ రోజులుగా తిరుగుతాను ఆయన టూ మంత్స్ నుంచి